అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కి ప్రమాదం, దెబ్బ మీద దెబ్బతో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గుంటూరు శివారు నల్లపాడుకు చెందిన వైకాపా నాయకుడు దగ్గెంపూడి శివనాగిరెడ్డిని నల్లపాడు పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల పదకొండున చల్లవారిపాలెంకు చెందిన స్థిరాస్తి వ్యాపారి యమడబత్తిన నాగేశ్వరరావును అపహరించి రెండు కోట్లు డిమాండ్ చేసిన కేసులో అరెస్టు చేసినట్లు తెలిపారు. నల్లపాడులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన కుమారుడికి చూసేందుకు వెళ్లిన నాగేశ్వరరావుని శివనాగిరెడ్డి తన కారు ఎక్కించుకొని కైలాసగిరి ప్రాంతానికి తీసుకువెళ్లాడు. అక్కడ రెండు కోట్ల రూపాయలు తనకు ఇవ్వాలని, లేదంటే చంపేస్తానని బెదిరించారని, తన వద్ద అంత డబ్బు లేదని చెప్పినా కూడా వినిపించుకోకుండా నుదుటి మీద పెన్నుతో గుద్ది దాడి చేశారు. తరువాత కుత్తుక మీద పెన్నుతో పొడిచి చంపబోయారు. డబ్బులు లేవని చెప్తావా అంటూ లోయలోకి నెట్టడంతో తీవ్ర గాయాల పాలై చివరికి అతని నుంచి తప్పించుకొని జీజీహెచ్లోని చేరినట్లు బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. శివనాగిరెడ్డిని ప్రధాన నిందితుడిగా పేర్కొని కిడ్నాప్, హత్యాయత్నం కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచామని పోలీసులు వెల్లడించారు. శివనాగిరెడ్డికు సహకరించిన తురక కోటేశ్వరరావు, వేంపాటి అచ్యుత్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిపారు. శివనాగిరెడ్డిపై కేసుల సమాచారం సేకరించి రౌడీ షీట్ తెరుస్తామని చెప్పారు. అయితే వైసీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవ్వడంతో ఇది జగన్కు దెబ్బ మీద దెబ్బే అని అంటున్నారు. ఈ విషయంపై జగన్ కూడా తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.